Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ఈరోజుటి వ్లాగ్ అనమాట. నైట్ నుంచి అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ నైట్ షాప్ నుంచి వచ్చిన తర్వాత చపాతీ అయితే చేస్తున్నా. రైస్ మార్నింగ్ వండిన రైస్ చాలా ఉంది, అది మా రాబిన్కి అవుతుంది. ఇంకా మేము సపరేట్గా అయితే ఇంకా కొంచెం రైస్ వండి అలాగే చపాతీ చేసి కొంచెం చికెన్ కర్రీ అయితే చేస్తాను అనమాట. ముందుగా ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నాను. నైట్ షాప్ 7:30 వరకు షాప్లో ఉండి 7:30కి వచ్చి వంట చేస్తున్నాను అనమాట. ఇంకా 9 o'clockకి అయితే బంద్ చేస్తాం షాపు. కానీ ఇంకా 7:30 నుంచి 9కి మధ్యలో ఎప్పుడో ఎవరో ఒకరు వస్తుంటారు. ఇంకా ఇక్కడ కెమెరా చూస్తూ టీవీలో కెమెరా అయితే ఆన్ చేసి పెట్టుకున్నా. కెమెరా చూస్తూ ఇక్కడైతే వంట చేస్తున్నాను అనమాట. పిల్లలైతే అక్కడ కూర్చొని హోంవర్క్ అయితే చేస్తున్నారు హాల్లో కూర్చొని. మధ్య మధ్యలో వస్తూ ఉన్నారనమాట. ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు వచ్చి వెళ్తూ ఉంటున్నారు. నేను ఇక్కడనేమో వంట చేస్తున్నా. చూసారు కదా, మాకు ఫైనల్గా చికెన్ కర్రీ అయితే పెట్టేసిన. అంతకుముందు రోజుది మటన్ కర్రీ ఉందన్నమాట కొంచెం, అందుకని ఒక హాఫ్ కేజీ మాత్రమే తెప్పించి ఓన్లీ ఫ్రై లాగా అయితే చేస్తున్నాను అనమాట, కర్రీలా కాకుండా. ఆల్రెడీ మటన్ కర్రీ ఉంది కాబట్టి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. ఓన్లీ హాఫ్ కేజీ అనమాట. పిల్లలకు ఈ చికెన్ ఇష్టం అనమాట, మటన్ అయితే ఎక్కువగా తినరు. మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ టేస్ట్ అయితే బాగుండే అనమాట. పిల్లలైతే ఇంకా ఇంత కొంచెం ఎందుకు చేసినావు, ఇంకా చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. ఇంకా ఇది మార్నింగ్ అనమాట, 6:42 అవుతుంది. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, స్కూల్కి టైం అయితే అవుతుంది. 7కి లేపుతా అనమాట కరెక్ట్. 6:50 6:55 నుంచి స్టార్ట్ చేస్తే 7 వరకు అయితే ఖచ్చితంగా లేపేస్తాను ఎవరినో ఒకరిని. మా పెద్దోడు లేస్తాడు అనమాట, ఫస్ట్ లేచి స్నానానికి వెళ్తాడు. వాడు చేసి వచ్చే వరకు మా చిన్నోడు వెళ్తాడు. ఇంకా రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసిన. అలాగే ఈరోజు పచ్చిమిరపకాయలు అది పప్పు అనమాట. తర్వాత పాలు అయితే స్టవ్ మీద పెట్టేసిన. పాలు వేడి చేసి మా చిన్నోడికి గ్లాస్లో పోసి పీడియాషూర్ కలిపి పెట్టేస్తాను అనమాట. నార్మల్ పప్పు, ఇందులో ఆకు ఏమి వేయట్లేదు, ఓన్లీ నార్మల్ పప్పు. అలాగే ఇంకో స్టవ్ పై వచ్చేసి పల్లి చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నా. దోశ అనమాట టిఫిన్, దానికోసం చట్నీ, పల్లి చట్నీ. ఇంకా రైస్ ఉడికిపోయింది, పాలు కూడా మరుగుతున్నాయి, అలాగే పప్పు కూడా పెట్టేసిన, పల్లీలు కూడా ఫ్రై అవుతున్నాయి. 4 పొయ్యిలు ఉంటే ఇలా ఒకేసారి ఇన్ని రకాలుగా చేయొచ్చు అనమాట. తర్వాత చూడండి, మా చిన్నోడేమో బ్రష్ చేసుకుంటున్నాడు, మా పెద్దోడైతే వచ్చేసిండు. తొందరగా తయారవుతాడు అనమాట. 6:56 అవుతుంది టైము, చూసారు కదా, 7 వరకు వచ్చేస్తారు.
ఇంకా బయట అయితే క్లీన్ చేసి పెట్టినాం అనమాట. ట్యూషన్ సార్ వస్తున్నాడు, వెడ్నెస్డే కదా ఈరోజు, సెంటిమెంట్ అనమాట మాకు. వెడ్నెస్డే రోజు స్టార్ట్ చేద్దాము ట్యూషన్కి. ఈరోజు 1 అవర్ కాకుండా ఓన్లీ సార్ అయితే వచ్చి వెళ్తాడనమాట. ఓన్లీ వెడ్నెస్డే కాబట్టి ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి వచ్చి వెళ్ళమని చెప్పారు. అందుకని ఇంకా బయట టేబుల్ అంతా క్లీన్ చేస్తే బయట కూర్చొని కొంచెం వీళ్ళకి ఎంతవరకు వస్తుంది, ఇంకా ఏం నేర్పించాలనేది సార్కి కూడా క్లారిటీ ఉంటుందని చెప్పేసి వచ్చి పొమ్మని చెప్పారు. డైలీ మార్నింగ్ 6:30కి వచ్చి 7:30 వరకు ట్యూషన్ అయితే చెప్తాడనమాట. హాలిడే ఉన్న రోజు 1.5 అవర్ చెప్తాడంట పిల్లలకు స్కూల్ లేనప్పుడు. ఇంకా పాలైతే గ్లాస్లో పెట్టి ఉంచిన. మ్యాథ్స్ అనమాట. మ్యాథ్స్ వాళ్ళకి రావట్లేదు, ఇంగ్లీష్ మీడియం కాబట్టి కొంచెం కష్టం అనమాట. తెలుగు మీడియం మనకేమో తెలుగు చెప్తాం మేము, వాళ్ళేమో ఇంగ్లీష్ మీడియం కదా, వాళ్ళకి అర్థం కాదనమాట. ఇక్కడ మ్యాథ్స్ సార్ ఉంటాడనమాట, మ్యాథ్స్లో పర్ఫెక్ట్. డైలీ చాలా వరకు ఈవినింగ్ ట్యూషన్స్ అయితే చెప్తున్నాడు. నాకు మార్నింగ్ ఒకటే వీలవుతుంది ఈ టైంలో అని చెప్పాడనమాట. మార్నింగ్ టైంలోనే వీలవుతుందని చెప్పాడు సార్ వచ్చేసి. అందుకని ఇంకా మేమే కొంచెం పిల్లల్ని తొందరగా లేపి తొందరగా అయితే ట్యూషన్ స్టార్ట్ చేస్తున్నాము. నైట్ 9 వరకు ఇంకా లైట్స్ అయితే ఆఫ్ అనమాట. ఈరోజు నుంచి కొత్తగా ఇంట్లో నార్మల్గా అయితే ఇంతవరకు 11 అయినా సరే పడుకోకపోతుండ్రి. ఇప్పుడు ట్యూషన్కి ఉదయాన్నే లేవాలి కాబట్టి ఉదయాన్నే లేపుతున్నాం అనమాట. ఏమంటారు, 5:45కి లేపితే 6 వరకు, 6:15 వరకు రెడీ అయిపోతారు. స్నానం గిట్ట అంతా చేసుకుని రెడీగా ఉంటారనమాట. ట్యూషన్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళడమే. అందుకని వాళ్ళ డాడీ చెప్పాడనమాట, నైట్ 9 వరకు వాళ్ళు పడుకుండిపోవాలి, 8 వరకు తినేసేయాలి, 9 వరకు పడుకుండాలని చెప్పారనమాట. అందుకోసం అయితే ఇంక ఈరోజు నుంచి అలాగే స్టార్ట్ చేసాం మేము. నైట్ కూడా తొందరగా పడుకోబెట్టినాము. ఉదయం సార్ వచ్చేసి ఒక 10-15 మినిట్స్ అలా వీళ్ళకి ఎంతవరకు వస్తుందని చెప్పి చూసి రేపటి నుంచి కంటిన్యూగా వస్తాను, కంటిన్యూగా 6:30 వరకు రెడీగా ఉండాలని చెప్పేసి వెళ్ళాడనమాట. మేము లాస్ట్ సమ్మర్ హాలిడేస్ అప్పుడే వీళ్ళకు ట్యూషన్ చేపిద్దామని చూసాం, కానీ అప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఇలా మార్నింగ్ కూడా వాళ్ళకు వీలు కాలేదు ఆ సార్కి, అందుకని పంపించలేదన్నమాట. చూసారు కదా, బయట అయితే ట్యూషన్ సార్ అయితే వచ్చాడు ఫస్ట్ డే ఈరోజు. ఇంకా పిల్లల్ని ఒక రఫ్ నోట్ బుక్ అవి తీసుకొని కూర్చోమని చెప్పాడు అనమాట. ఆ సార్ ఏవో బుక్స్ తీసుకొచ్చిండు, వీళ్ళకు అవి చదివించి చూపిస్తున్నాడు అనమాట, ఎంత వస్తుంది, ఏం చదవడానికి వస్తుందా లేదా అనేసి. ఇక్కడనేమో దోశ అయితే వేస్తున్నాను అనమాట. పిల్లలకి ఇద్దరికి బాక్స్లో స్నాక్స్ లాగా దోశ అయితే పెడుతున్నా. అలాగే పల్లీ చట్నీ కూడా చేసేసిన అనమాట. దోశ అలాగే పప్పు అలాగే రైస్ బాక్స్లో పెట్టేసి, ఇంకా కొంచెం ఫ్రైడ్ మరమరాలు ఉంటాయి కదా, అవి ఉన్నాయన్నమాట ఇంట్లో, అవి కూడా పెట్టేసిన. ఇంకా టైం వచ్చేసి 8-7 అవుతుంది. పిల్లలు అయితే వెళ్ళిపోయారు. వెడ్నెస్డే కాబట్టి బయట కడిగాను అనమాట మొత్తం వాటర్ వేసి. ఇంకా తర్వాత పూజ అయితే చేసుకుంటున్నా.
పూజ చేసుకుంటూ ఇంకా మా ఇంట్లో ఒక పాప ఉంటుంది కదా, ఆ పాపకు కూడా హాస్పిటల్కి టైం అవుతుందన్నమాట. 10కి అయితే వెళ్తుంది, తినేస్తుందని చెప్పేసి ఫస్ట్ ఆమెకు దోశ వేసిచ్చి తర్వాత ఇక్కడ పూజ అయితే చేయాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ అయితే వేసి పెట్టి ఉంచిన, ఆమెకు టైం అవుతుందని చెప్పేసి ఫస్ట్ దోశ అయితే వేసి ఇచ్చిన అనమాట. బయట అయితే కూర్చొని తింటుంది. ఇంకా ఈరోజు వచ్చేసి మేము మహబూబ్ నగర్ వెళ్ళాలన్నమాట. మాది కార్ది రిజిస్ట్రేషన్ ఉంది. షాప్లో అమ్మాయి ఏమి ఇంకా రాలేదు. ఒక 1 అవర్లో వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. వెళ్ళడం రావడం అనమాట, వెళ్ళడానికి టైం పడుతుంది. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఆల్రెడీ మహబూబ్నగర్ వెళ్ళాలి కాబట్టి 10 వరకు కరెక్ట్ మేము మహబూబ్ నగర్లో ఉండాలి. పూజ చేసేసి నేను తొందరగా డ్రెస్ వేసుకొని వెళ్తే అయిపోతుంది అనమాట. మా తినడానికి కూడా టైం లేకుండా మా హస్బెండ్ వచ్చేసి లేట్ అవుతుందని చెప్పేసి వచ్చిన తర్వాత తిందామని చెప్పేసి అలాగే వెళ్ళామన్నమాట తినకుండానే. నార్మల్గా వెడ్నెస్డే అలాగే ఫ్రైడే, సాటర్డే 3 డేస్ అయితే పూజ అయితే రెగ్యులర్గా చేస్తామన్నమాట. ఇంకా ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతానికి కలశం కింద పోసిన బియ్యం అయితే ఉన్నాయి. అవైతే ప్రసాదం చేద్దాం అనుకున్నా, కానీ కరెక్ట్ టైంకి షాప్లో అమ్మాయి లేదు. అలాగే మేము మహబూబ్ నగర్ వెళ్ళాల్సి వచ్చింది, టైం లేకుండా అనమాట. మళ్ళీ ఫ్రైడే రోజు అన్న అప్పటి వరకు షాప్లో పాప వచ్చేస్తుంది కదా, ఫ్రైడే రోజు అయితే ప్రసాదం అయితే చేసి పెడతా. అగరబత్తీలు దేవుని దగ్గర వెలిగించి మళ్ళీ బయట కూడా పెట్టడానికి వెళ్ళాను అనమాట. ఇవే బియ్యం అనమాట, మనకు కలశం కింద వేసిన బియ్యము. ఈ కొబ్బరి కలశం పైన పెట్టిన కొబ్బరి ఇంకా ఫ్రైడే రోజు ఇదే కొబ్బరికాయ కొట్టేసి ఆ కొబ్బరికాయతో పరమాన్నం లాగా చేస్తాను అనమాట. అది ఆ బియ్యంలో వేసేసి ఇంకా మేము రెడీ అయిపోయి మామనార్ అయితే వెళ్తున్నాం అనమాట. తొందరగా ఒక 1 అవర్ షాప్ని డాక్టర్కి చెప్పామన్నమాట, ఒక 1 అవర్ చూసుకోమని చెప్పి. ఇంకా 10 అయినా పైన లైట్ అయితే ఎవరు ఆఫ్ చేయలేదు, అందుకని లైట్ ఆఫ్ చేయడానికి వెళ్ళాడనమాట. ఇంకా ఇంటి నుంచి అయితే బయలుదేరిపోతున్నాము. ఆ రోజు వర్షం పడింది, అలాగే డాక్టర్ కూడా రాలేదన్నమాట. డాక్టర్ చేయి కింద పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పేసినాము కొంచెంసేపు చూసుకోమని చెప్పేసి. డాక్టర్ కూడా లేడు కాబట్టి ఎక్కువ మంది పేషెంట్స్ అయితే రాలేదు. మేము మహబూబ్ నగర్ వెళ్ళిన తర్వాత ఒక ఇద్దరే పేషెంట్స్ వచ్చారనమాట. వాళ్ళు వచ్చినప్పుడు నాకైతే కాల్ చేసారు వాళ్ళు, బిల్ కోసం, బిల్ ఎంత అవుతుందని చెప్పి. ఇంకా కార్ది టీఆర్ నెంబర్కు ఒక 1 మంత్ వరకే దానికి వ్యాలిడిటీ ఉంటుందంట. తర్వాత ఏమన్నా ఇన్సూరెన్స్ రావాలంటే రాదంట ఎక్కువ లేట్ అయితే. అందుకని ఇంకా రిస్క్ ఎందుకని చెప్పేసి తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. దాని నెంబర్ కూడా మనకు 9తో స్టార్ట్ అయ్యే నెంబర్ కావాలి. చాలా ట్రై చేశాడు కానీ అది దొరకలేదన్నమాట, వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చేసి మేము ఏదో ఇన్సూరెన్స్ అనమాట, ఇది రైతు బీమాదో ఏదో ఇన్సూరెన్స్ అంట. ఈ ఆఫీస్ దగ్గరకు అయితే వచ్చాము, పేపర్స్ ఆధార్ కార్డులు అవి సబ్మిట్ చేయడానికి. ఇక్కడ ఇంకా మేడం వాళ్ళు ఎవరు రాలేరనమాట. ఒక అడ్రస్ అయితే చెప్పారు, అక్కడ ఇచ్చి వెళ్ళమని చెప్పేసి. ఇది హై స్కూల్ అనమాట, బాగుందని చెప్పేసి హై స్కూల్ ముందరనే ఉంటుంది ఆఫీస్ కూడా. ఇంకా అక్కడ పేపర్స్ అయితే ఇచ్చేసి మేము మళ్ళీ మహబూబ్ నగర్ అయితే బయలుదేరాము. ఇక్కడ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు కూడా అనమాట, 10 వరకు వచ్చేయమని చెప్పారు కాబట్టి ఫోన్ చేస్తున్నారు, వాళ్ళతోనే ఫోన్ మాట్లాడుతున్నాడు అనమాట. ఇది జడ్చర్ల ఫ్లైఓవర్, ఇంకొంచెం దగ్గరనే అనమాట. మహబూబ్నగర్ వచ్చేసి ఒక 35-40 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ నాకు డ్రైవింగ్ లైసెన్స్ అప్పుడు కూడా ఇక్కడనే అనమాట డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేది కూడా. కార్ అయితే డ్రైవ్ చేయించి మరీ చెక్ చేసి ఇస్తారు. ఇంకా రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది, నెంబర్ ప్లేట్ నెంబర్ కూడా వచ్చిందనమాట. ఫస్ట్ ఇక్కడ ఎక్కడో చెక్ చేయించమని చెప్పారు, ఏదో టీసీ నెంబరు ఏదో నెంబర్ అంట. అది ఈ కార్కి ఎక్కడుందో వెతుకుతున్నారు, ముందర బానట్లో ఉంటుందని చెప్పి చెప్తున్నారు అనమాట వీళ్ళు. కానీ అక్కడైతే లేదు, అది ఉంటేనే రిజిస్ట్రేషన్ చేస్తారని చెప్పేసరికి షోరూమ్ వాళ్ళకి కూడా ఫోన్ చేసినాము. చేస్ నెంబరు చేసేస్ నెంబరు ఏదో ఉందన్నమాట, ఆ నెంబర్ ఎక్కడ ఉందని వెతుకుతున్నారు. వాళ్ళకైతే బానట్లో ఉంటుందని వాళ్ళకి తెలుసు వాళ్ళు, ఎందుకంటే చాలా వెహికల్స్ వస్తుంటాయి కదా, వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా ప్రతి కంపెనీ కార్కి ఎక్కడ ఉంటుందని చెప్పేసి. ఎక్కడ ఇక్కడ సీట్ కింద ఉంటుందంట, మ్యాట్ కింద, లేకపోతే బానట్లో ఉంటుందంట. అంతా వెతుకుతున్నారనమాట నెంబర్ ఎక్కడుందని చెప్పేసి, కానీ వాళ్ళకు ఎక్కడ కనిపించట్లేదు. అందుకని షోరూమ్ కూడా ఫోన్ చేసి అడిగితే వాళ్ళు కూడా బానెట్ల దగ్గరనే రైట్ సైడ్కు లెఫ్ట్ సైడ్కు ఉంటుందని చెప్తే అక్కడ కూడా లేదు. ఇంకా ఇక్కడైతే పేపర్ వర్క్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి అయితే వచ్చినాము. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ సైడ్కి ఇక్కడనే అనమాట మనకు డ్రైవింగ్ లైసెన్స్కి వచ్చినప్పుడు అక్కడే డ్రైవ్ చేసి చూపించమంటారు. ఫస్ట్ నేను ఒక 6 years back 7 years back వచ్చింది డ్రైవింగ్ లైసెన్స్, అక్కడే డ్రైవ్ చేశాను అనమాట. మన కారు కూడా కాదు అది, వేరే వాళ్ళు <clears throat> ఏ కారు ఇస్తే ఆ కారు అయితే డ్రైవ్ చేసి చూపించాలి. అక్కడే మా హస్బెండ్ వచ్చేసి అక్కడే ఉన్నారు చూడు, అక్కడ పోలీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పారనమాట వెనకాల అన్న ముందు సైడ్ అయినా బ్యాక్ టైర్ కన్నా ఫ్రంట్ టైర్ కన్నా ఉంటుందని చెప్పి చెప్పారు వాళ్ళు. వెళ్ళి చూస్తే బ్యాక్ సైడ్ టైర్ పైన ఉందన్నమాట చేసెస్ నెంబరు. ఇంకా తర్వాత మనకు ఆ నెంబర్ అయితే కనిపించేసింది. వాళ్ళు రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయి నాది ఒక ఫోటో తీసుకున్నారనమాట. నేను వెళ్ళడానికి, ఎందుకంటే కార్ నా పేరు పైన ఉందన్నమాట, అందుకోసం అయితే నేను వెళ్ళాను. ఫోటో అయితే తీసుకున్నారు డ్రైవింగ్ రిజిస్ట్రేషన్ దానిపైన. వెళ్ళే దారిలో ఇక్కడ సైడ్కు జామకాయలు ఉంటాయి, మా పిల్లలకి ఇష్టం అనమాట జామకాయలు. 1 కేజీ జామకాయలు అయితే తీసుకొని వచ్చిన తర్వాత షాపు ఉదయం అయితే ఊడ్చలేదనమాట. అందుకని వచ్చిన తర్వాత 12కి అలా వచ్చాము. వచ్చిన తర్వాత ఫుల్ ఆకలేసింది అనమాట. ఇంట్లో తినేసి ఇంకా షాప్ దగ్గరకు వచ్చి షాప్లో అయితే ఏమంటారు ఊడుస్తున్నాను. ఇక్కడ ఊడ్చి మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి మా అమ్మ వచ్చిందనమాట శంషాబాద్ నుంచి. అందుకని ఇక్కడ ఊడ్చి మళ్ళీ ఇంటి దగ్గరికి అయితే వెళ్తా, ఎవరైనా పేషెంట్స్ ఉంటే కెమెరాలో చూసి రావచ్చు అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. మా అమ్మ అయితే వచ్చి ఇంకా నేను వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి అయితే తీసుకొచ్చిన లాస్ట్ ఫ్రైడే రోజు, అవి అలాగే ఉన్నాయన్నమాట. అందుకని వచ్చిన తర్వాత అవి అల్లం అయితే గీకి వెల్లుల్లి పొట్టు కొన్ని నేను తీసిన, కొన్ని మా అమ్మ అయితే తీస్తుంది. ఇంకా ఇది ఈవినింగ్ టైం అనమాట, 4:35 అవుతుందేమో. అప్పుడు అవకాడో ఫ్రూట్స్ అయితే మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చినాము. మా ఆయన టైంకి ఇంటి దగ్గర లేక చేయలేదన్నమాట. ఒక్కదానికి చాలా ఎక్కువ అవుతుంది ఒక ఫ్రూట్, ఇద్దరు అయితే సరిపోతుంది అనమాట. సాయంత్రం అయితే ఈ ఫ్రూట్ జ్యూస్ అయితే చేసుకున్నాము. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.